अच्छा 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 अ అందరికీ నమస్కారం అండి ఈరోజు మన చిత్తూరు జిల్లాలో మనం ప్రతి రోజు అండ్ ప్రతీ నెల కూడా ఎవరైతే ఫోన్లు వాళ్ళు వివిధ పేజెస్లో లాస్ అయ్యారు అంటే వాళ్ళు ట్రావెల్ చేసేటప్పుడు పోగొట్టుకోవడం కానీ లేదా ఇంటి దగ్గర లేకపోతే ట్రావెల్ చేసేటప్పుడు ఎవరైనా కొట్టేయడం కానీ జరుగుతుంటాయి ఇలా మొబైల్స్ ఎవరైతే కోల్పోయారో వారందరికీ కూడా ఎటువంటి ఎఫ్ఐఆర్ అవసరం లేకుండా మన వాట్సాప్ నెంబర్లో వచ్చిన కంప్లైంట్స్ ద్వారా లేదా ఆన్లైన్లో సిఈఐఆర్ వెబ్సైట్లో వచ్చే కంప్లైంట్స్ ద్వారా వాటిని అన్నింటినీ కూడా మనం రెగ్యులర్గా చెక్ చేస్తూ ఉంది ప్రతిరోజు కూడా ఈ ఫోన్స్ రికవరీ చేయడంలో మన స్టాఫ్ ఇప్పుడు నిమగ్నమై ఉంటారు దీనిలో భాగంగా ఈ నెల ఎనిమిదో దశ ఎనిమిదో దశలో మొత్తం మూడు వందల ఐదు ఫోన్లు రికవరీ చేశాము వీటి వర్త్ అరవై ఆరు లక్షలు ఇప్పటికీ ఈ ఎనిమిది దశల్లో కలిపి రెండు వేల మూడు వందల ముప్పై టూ థౌసండ్ త్రీ హండ్రెడ్ థర్టీ ఫైవ్ ఫోన్స్ రికవరీ చేయడం జరిగింది వీటి వర్త మొత్తం కలిపి ఫోర్ క్లోర్స్ నైన్టీ సిక్స్ ల్యాక్స్ ఇందులోనే ఎనిమిదో దశలో మనం త్రీ హండ్రెడ్ అండ్ ఫైవ్ ఫోన్స్ మీ ముందరే కనిపిస్తున్నాయి వీటి వర్త్ సిక్స్టీ సిక్స్ ల్యాక్స్ వీటిని కూడా వాటి ఒరిజినల్ ఓనర్స్ ఐడెంటిఫై చేసాము వాళ్ళకి కాల్స్ చేసి మన చిత్తూరులో వాళ్ళు వచ్చి వాళ్ళ ఒరిజినల్ ఓనర్కి ఎక్స్టోర్ చేయడం జరుగుతుంది థ్యాంక్ యూ ఎప్పుడు పోయిందండి మీ మొబైల్

చిత్తూరు పోలీస్ స్టేషన్ చిత్తూరు ఓకే ఓకే మోడల్ మర్స్ ఇట్ సార్ ఆవిడ కూడా నంబర్ ఆన్లైన్ నెంబర్ చెప్తారండి ఆ నెంబర్కి ఫోన్ చేస్తే ఈ నెంబర్ అలా ట్రెస్ట్ చేస్తే ఫోన్ చేస్తాను సార్ ఓకే సరే అండి ఈరోజు మీ మొబైల్ ఏదైతే ఉందో అది మేము రికవరీ చేయడం జరిగింది మీరు ఎవరైనా పంపించి ఆ మొబైల్ మొబైల్ని పంపిస్తాను డేట్స్ ద్వారా వేస్తాము మీరు రిసీవ్ చేసుకోండి ఓకేనా థ్యాంక్ యూ సార్ థ్యాంక్ యూ సార్ ఓకే చిన్న మాట సార్ చెప్పండి సార్ మీరు ఫ్రెండ్ అందరూ నాకు మీ పోలీసులతో మాట్లాడినట్టుగా ఏమనిపించలేదండి నాకే నాకు నేను అంత చేసింది ఏంటంటే అంటే మీద గౌరవంతో పాటు ప్లాన్ ఉంచాలి

ये का मतलब है एंटर फ्रांस ओके एक एकल सूची अनिवार्य है ये तो नहीं है तो ये संतोष तो ये है आज का दिन है ایک من سے جواب ہو جائے کہ اچھا اچھا 2023 ساری سپینیا بندہ چارج منقطع सर